సింగరేణి కార్మికులకు కార్పొరేట్ హాస్పిటల్లో సరైన వైద్య సదుపాయాలు కల్పించడం లేదని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి ఆరోపించారు. ఈ మేరకు ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం ఇదివరకు లాగా కాకుండా కార్మికులు జబ్బు పడినప్పుడు తొందరగానే స్పందించి కార్పొరేట్ హాస్పిటల్కు రిఫర్ చేస్తున్నారని, కానీ సింగరేణి యాజమాన్యం కార్పొరేట్ హాస్పిటల్కు చెల్లించే నిమ్స్ టారిఫ్ రేట్ తక్కువగా ఉండడంతో కార్మికులకు కార్పొరేట్ హాస్పిటల్లో సరైన వైద్యం అందించకుండా ఇబ్బందుల పాలు చేస్తున్నారని సంస్థ నిమ్స్ టారిఫ్ సవరించాలని డిమాండ్ చేశారు. సింగరేణి హాస్పిటల్ నుండి రిఫర్ ద్వారా కార్పొరేట్ హాస్పిటల్కు వెళ్తున్న కార్మికులకు సరైన వైద్యం అందించని హాస్పిటల్స్కు రిఫర్ చేయొద్దని కోరారు.
యాజమాన్యం సింగరేణి కార్మికుల్ని, కార్మిక కుటుంబాలని ఏమైనా జబ్బులకు గురైనప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఇంతకుముందు కార్పొరేట్ హాస్పిటల్ పంపాలంటే రికమెండ్ చేయాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ ఇప్పుడు యాజమాన్యం నిర్ణయం తీసుకొని దాదాపు కార్మికులు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి రెఫరల్ చేస్తూ ఉన్నారు. దాదాపు వరంగల్కు, కరీంనగర్కు, హైదరాబాద్ పెద్ద నగరాలకి కార్మిక కుటుంబాలు, కార్మికులు వెళ్తూ ఉన్నారు. ఇది బాగానే ఉంది. కానీ దానికి హాస్పిటల్కి సంబంధించిన జబ్బులకు సంబంధించిన ఆ నిమ్స్ టారిఫ్ మార్చకుండా కార్మికులకు న్యాయం జరుగుతలేదు. కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కార్పొరేట్ హాస్పిటల్లో సింగరేణి కార్మికుని కార్డు చూస్తేనే ఒక బిచ్చగాళ్ళలాగా చూస్తున్నారు. సరైన డబ్బులు రావనే పేరుతోటి బెడ్లు మంచిగా ఇవ్వట్లేదు. వాళ్ళ దగ్గర స్కానింగ్లు, ఈసీజీలు ఏవి ఉన్నా కూడా, ఏ టెస్టులు చేసినా కూడా బయటికి పంపిస్తూ ఉన్నారు. బ్లడ్ టెస్ట్ లాంటివన్నీ బయటికి పంపించి అక్కడ వాళ్ళే ఉంటాయి. వాళ్ళ దగ్గర కార్మికుల దగ్గర డబ్బులు గుంజి కేవలం హాస్పిటల్లో ఉన్న డబ్బులు మాత్రమే కంపెనీ దగ్గర ఇచ్చుకుంటున్నారు. అదనంగా కార్మికుల దగ్గర దాదాపు ముప్పై శాతం, నలభై శాతం, యాభై శాతం డబ్బులు ప్రతి కార్మికుడు, కార్మిక కుటుంబం బయట చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవి సింగరేణి యాజమాన్యం ఇవ్వట్లేదు. చాలా హాస్పిటల్లో మన కార్మికులు క్యాన్సర్కు, హార్ట్ ప్రాబ్లం గురైన కార్మికులు కొంతకాలం హాస్పిటల్లో ఉన్న తర్వాత మేము ఈ హాస్పిటల్లో ఉండలేము అని ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చుకుంటాం. ఈ మధ్యకాలంలో ఒమేగా లాంటి పెద్ద పెద్ద హాస్పిటల్ పేరు చెప్పుకునే హాస్పిటల్లో ఒక క్యాన్సర్ కార్మికుడు పోతే ఆ జబ్బు ఇంకొక వారం రోజులకు పది రోజులకు చనిపోతుందని చెప్తే ఆయన బయట వచ్చేసి ఆయుర్వేదిక్ మందులు ఇచ్చుకొని మంచిగా అయ్యాడు. ఇట్లా కోకోలు ఉన్నాయి. అంటే బయట మంచిగా అవుతున్న కార్మికులు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ఎందుకు వైద్యం అందిస్తలేరు అంటే కేవలం వాళ్ళకి సరిపోయే డబ్బులు వస్తలేని ఒకటి, సింగరేణి కార్మికుల నిర్లక్ష్యం ఉంది ఒకటి, మూడోది సింగరేణి యాజమాన్యం నుంచి వెళ్ళి ఒక పర్యవేక్షణ లేదు, లేదా ఇంకేమన్నా లోపాయికార ఒప్పందం ఉందో నాకు తెలియదు. బట్ ఏమైనా సరే ఇలా చాలామంది సింగరేణి కార్మికులు బాగా అనారోగ్యాలకు గురైన వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. నెలల కొద్ది హాస్పిటల్ ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. కంపెనీ కూడా విపరీతమైన వందల కోట్ల రూపాయల భారం పడతాం.
దీని మీద ఒక కమిటీ డైరెక్టర్ స్థాయి నుంచి ఎవరన్నా ఒక మంచి నిపుణుల కమిటీ వేసి ఏ ఏ ఒక సంవత్సరంలో ఏ హాస్పిటల్కి ఎంతమంది రెఫర్ చేసినాం, ఎంతమందికి ఎంత బిల్ అయింది, అసలు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంటి ఒకసారి పర్యవేక్షించాల్సిన అవసరం ఉందని చెప్పదలుచుకున్నాం. అందుకని సింగరేణి కార్మికులకు మీరు ఓన్లీ రెఫర్ చేయటమే గొప్ప అనే విధంగా కాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది. అది సాధ్యమంత వరకు మన నివాస ప్రాంతాల నుంచి వెళ్ళి జబ్బులు వస్తున్నాయి. అందుకే నివాస సమస్యల పరిష్కారం కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇలా కాలనీలలో ఏమాత్రం పారిశుద్ధ పరిశ్రమ సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు. నీళ్లు కూడా ఇంకా కలుషితమే వస్తున్నాయి. దోమలు, మోరీ షాపులు లేవు, డ్రైనేజీలు పొంగుతున్నాయి. అందుకని ఇలా ఒకప్పుడు అండర్గ్రౌండ్ కా సమస్యల మీద, అండర్గ్రౌండ్ ప్రాబ్లమ్స్ మీద కొట్లాడే యూనియన్లు ఇవాళ నివా నివాస ప్రాంత సమస్యల మీద కొట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని.